కొడుకు హాస్పిటల్లో చేసేటోడు, ఆయనకు రెండు కిడ్నీలు ఖరాబ్ అయినాయి. మా అల్లుడు మంచోడు కాకుండా ఇప్పుడు కేసులు నడుస్తున్నాయి. అటు ఇటు తిరిగినాం కానీ ఏమీ పట్టించుకోలేరు. మన మంత్రి దగ్గర కూడా పోయినా కానీ ఏం కాలేదు. ఇక అందుకే ఇక ఎక్కడికి కూడా పోదలుచుకోలేదు, ఏమీ సాయం ఎవరికి కూడా అడగలేకపోతున్నాం.
మనవలు మనవరాళ్లతో ఆడుకునే వయసులో ఆటో నడుపుతూ జీవనం వెల్లదీస్తుంది. విధి ఆడిన వింత నాటకంలో ఆమె ఒక బలి పశువుగా మారింది. పిల్లలు సాకాలంటే, ఆమె బ్రతకాలంటే తన ఆటోనే తనకు జీవనాధారం. తన భర్త చనిపోవడంతో తన భర్త నడిపిన ఆటోనే ఇప్పుడు తన ఆర్థిక బాటలు వేస్తుంది. ప్రతిరోజు నిత్యం తన ఆటో నడుపుతూ తన ఫ్యామిలీని, కుటుంబాన్ని పోషించింది. ఆరు పద వయసులో కూడా తను పడుతున్న కష్టానిపై local18 ప్రత్యేక కథనం. ప్రస్తుతం ఉమా అనే ఆటో నడిపే ఈ అమ్మ మనతో పాటు ఉన్నారు. ఆమె కష్టం ఏంది, అసలు ఈ ఆటో నడపడానికి గల కారణం ఏంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అమ్మ నమస్కారం. అమ్మ చెప్పండి, ఏంటి అసలు మీరు ఒక మహిళ అంటే మనవలు మనవరాలతో ఆడుకునే వయసులో ఆటో నడుపుతున్నారు, ఏం ఏం సమస్య?
సమస్య అంటే ఇక ఇంట్లో పరిస్థితి బాగాలేకుండా అబ్బాయి ఆరోగ్యం ఖరాబ్ అయింది. ఇక ఎల్లుదల లేకుండా చేయవలసి వస్తుంది. ఆటో నడుపుకొని జీవితం గడపనికే. రోజంటే అంతకుముందు ఈ ఫ్రీ బస్సులు పెట్టకముందు లేదంటే రోజు ఏడు వందలు ఎనిమిది వందలు ఇట్లా అయ్యేది. ఫ్రీ బస్సులు పెట్టిన కాడికి వెళ్ళి చాలా ఆటోలు కూడా అయినాయి కరీంనగర్లో. నాలుగైదు వందలు కూడా కష్టం పొద్దుటి నుండి సాయంత్రం దాకా. ఇక రెండు వందలు డీజిల్కి పోతే రెండు వందలు మూడు వందలే మిగులుతాయి. అది ఎండకు ఎవరు కూడా చక్కగా బయటికి వెళ్తలేరు, చాలా కష్టంగా ఉంది.
ఎన్ని సంవత్సరాలు?
ఆరు సంవత్సరాలు అవుతుంది నడపబట్టి.
ఆరు సంవత్సరాలు. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు, ఒక కొడుకు ఒక బిడ్డ. కొడుకు హాస్పిటల్లో చేసేటోడు, ఆయనకు రెండు కిడ్నీలు ఖరాబ్ అయినాయి. బిడ్డకు పెండ్లయింది, ఆమెకు పిల్లలు. మా అల్లుడు మంచోడు కాకుండా ఇప్పుడు కేసులు నడుస్తున్నాయి.
తను కూడా మీతోనే?
మా బిడ్డ ఇక మాతోటి కానీ మా అక్క వాళ్ళ ఇంట్లో ఉంచినాము. పిల్ల ఇంటర్ ఇప్పుడు టెన్త్ చదువుతుంది అన్నట్లు అమ్మాయి. అయితే టీసీ ఇవ్వమన్నారు, ఇక్కడ వచ్చి చదివిపించుకొని ఇక్కడనే ఉండాలంటే టీసీ ఇవ్వమంటే మా అక్కయ్య వాళ్ళ ఇంటికాడ ఉంచి అమ్మాయిని అక్కడనే చదివిపిస్తున్నాం అన్నట్ల.
మీ సొంత గ్రామం
అది కొత్తపల్లి, ముల్కనూరు కొత్తపల్లి. ఆడ ఉంటాం. అక్కడ మాకు ఇల్లు కూడా లేదు.
ఇల్లు కూడా కట్టలేదు. ప్రభుత్వం వచ్చినప్పుడు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు మాకు ఇంటి జాగా ఇచ్చింది. అప్పటి నుండి పిల్లలు చిన్నగా ఉన్నారు.
ఉమ్,
ఇక అప్పుడు కట్టే మా భర్త లేడు, అది వరకే చనిపోయిండు.
ఉమ్,
మాకు కట్టే సోమత లేకుండా కట్టకుండా జాగను అట్లే వదిలిపెట్టినాం అన్నట్ల అట్లాగే ఉన్నది.
ఉమ్,
కరీంనగర్లో వచ్చి ఇప్పుడు ఇరవై సంవత్సరాలకు ఎక్కువ అవుతుంది.
ఉమ్,
ఇక ఇంత పిల్లలకి ఇన్నే చదివిపించిన, పిల్లగాడు ఇంత పని చేస్తున్నాడు, నేను ఇంత హాస్పిటల్లో గిట్ట చేసుకునేదాన్ని.
ఉమ్,
కరోనా వచ్చినాక ఇక అప్పుడు అన్ని బంద్ అయ్యే వరకు ఆ పని కూడా పోయింది.
ఉమ్,
పోయింది. ఇప్పుడు ఈ ఆటో నడుపుకుందాం, ఇక వచ్చిన పని అన్న చేసుకుందామని ఆరు సంవత్సరాల కాడికి వెళ్ళి ఇక ఆటో నడుపుతున్నా. అంతలో పట్టిన ఇక మా బాబుకు హాస్పిటల్లో చేసేటప్పుడు వెళ్ళేది. ఇప్పుడు ఆయనకు రెండు కిడ్నీలు ఖరాబ్ అయ్యి ఇంట్లో ఉంటున్నాడు. చాలా పరిస్థితి. ఇద్దరు పిల్లలు చదువుకునేటోళ్ళు, పాప ఉన్ను బాబు, వాళ్ళు చిన్నోళ్ళు, ఆయన ఏజ్ కూడా చిన్నది. ఇక మాకు ఇప్పుడు ఏం చేయనో ఏం అర్థం అవ్వడం లేదు. కిడ్నీ కొరకు కూడా అప్లై చేసినాము, అది జీవనాధారం దాంట్లో.
ఉమ్,
అది అక్కడ అక్కడికి వెళ్ళి కూడా ఏమి ఇది కాలేదు.
ఉమ్,
అపోలోలో వారానికి రెండు సార్లు డయాలిసిస్ చేయించుడు. ఇట్లా డయాలిసిస్ అయ్యేటోళ్ళకు పింఛను కూడా వస్తుందంటే అట్లా కూడా కలెక్టర్ ఆఫీస్కి పోయినాము, అటు ఇటు తిరిగినాం, కానీ ఏమీ పట్టించుకోలేరు.
ఉమ్.
అట్లా వస్తున్న ఏదైనా ఇంత మాకు వెలుదల ఉంటుందని. పల్లెటూరుకు పోతే ఆడ ఏమున్నది, మాకేం పని రాదు, ఏం చేస్తాం ఆడ, సిటీలో ఉంటే ఏదైనా పని చేసుకోవచ్చు అనుకొని ఈడనే ఉంటున్నాం.
ఈ ఆటోను మీరు కొనుక్కున్నారా అట్లా?
ఇది మేము కొనుక్కున్నది ఆటో, లోన్ గిట్ట లేదు.
లోన్ ఏమన్నా? ఆహా.
ఇట్లా ఈ ఆటోకు రిపేర్ అవుతుంది, కొత్త ఆటో తీసుకుందాం అనుకోనని సీఎం మన మంత్రి దగ్గరికి కూడా పోయినాం, గంగుల కమలాకర్ దగ్గరికి రెండు సార్లు పోయినా.
ఉమ్.
రెండు సార్లు పోయి మాట్లాడినా, సరే అమ్మ మీ మాకు రసమయి బాలకృష్ణ అన్నట్ల మా ఊరికి ఎమ్మెల్యే, ఆయనకు చెప్తలే అమ్మ అనుకుని అన్నాడు.
మీ మన మీ ఎమ్మెల్యే. ఆ.
అంత లోపటినే ఓట్లు వచ్చినాయి. ఓట్లు వచ్చేవరకు ఇక ఆ పని అక్కడనే ఆగిపోయింది. ఇప్పుడు దీనికి నడిపిస్తే ఏమున్నది, అయినప్పుడల్లా రెండు వందల డీజిల్. ఇక నాకు అడ్డ మాకు ఇక్కడనే అశోక్ నగర్ అని ఇచ్చిండ్రు, అడ్డ మీద ఉండను, ఊరికే మగవాళ్ళతోటి ఆడ ఆటో పెట్టుకుని ఏమి ఉండాలని ఇటే తిరుగుతుంటా.
ఉమ్, ఉమ్,
అడ్డ అనుకుని ఇక ఎక్కించుకొని ఎక్కడన్నా అడ్డ మీద ఎక్కించుకుంటేనేమో అమ్మ నువ్వు మా అడ్డ మీద వచ్చి ఎక్కించుకున్నావు అనుకుని గొడవ పడతారు. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి ఎక్కించుకుంటారు. మరి ఏంటిదన్నా మరి మీరు గిట్ల ఎక్కించుకుంటున్నారు, వేరే అడ్డల కాడనే ఎక్కించుకుంటే మరి గొడవ పడతారంటే మాది ఇదే ఇల్లు, మాది ఇక్కడనే జాగా, మేము ఎక్కించుకోకుంటే ఎట్లా అనుకుని వాళ్ళు మాట్లాడతారు. మొగోళ్ళే గంత హుషారున్నారు. ఎంగేజ్ బాగా దూరం పోనండి, దగ్గర దగ్గర ఈ నలుగునూరు అంటే మానకొండూరు, ఇటు ప్రతిమ దాకా, మళ్ళీ పోతే ఇటు చెల్లిమేడం దాకానే పోతా.
ఆ. ఆహా, ఏమన్నా ఏమన్నా ఇబ్బంది అనిపిస్తుందా అమ్మ ఆటో వాళ్ళు?
దూరం ఏమి ఇబ్బంది లేదు. కానీ కొంతమంది ఆడవాళ్ళు అనుకునని నడుపుతారు నడపరని కొంత లేడీస్ భయపడతారు.
ఉమ్,
కొంతమంది అయ్యో లేడీస్ నడుపుతుంది మాకింత గ్రేట్ అనుకుని కొంతమంది ఎక్కుతారు. కొంతమంది మగవాళ్ళు కూడా లేడీస్ నడుపుతుందని ఎక్కుతారు. కొంతమంది అయ్యో లేడీస్ నడిపే దాంట్లో మేము ఎక్కాలి అనుకుని ఆపుతారు, ఎక్కరు. కొంతమంది ఏదో నాకు ఇంత కొత్తగా ఆటో ఇప్పించి మా కొడుకు ఇంత కిడ్నీ కొరకు సహాయం చేయాలనుకొని చూస్తున్నాము.
గవర్నమెంట్.
మన మంత్రి దగ్గర కూడా పోయినా కానీ ఏం కాలేదు. ఇక అందుకే ఇక ఎక్కడికి కూడా పోదలుచుకోలేదు, ఏమీ సాయం ఎవరికి కూడా అడగలేకపోతున్నాం.
చూసారుగా, అంటే విధి ఆడిన వింత నాటకంలో తను ఇలా మారామని చెప్తున్నారు. తన భర్త నడిపిన ఆటోని ఇప్పుడు తను గత ఆరు సంవత్సరాలు నడుపుతున్నాడు. ప్రభుత్వం తనకు ఒక కొత్త ఆటో కొనిపించి తన బాబుకు ఆరోగ్యానికి కావాల్సిన డబ్బును సమకూర్చితే మెరుగైన వైద్యం అందించి తను తన ఆ తన అబ్బాయి తను కూడా ఆ ఆటో నడుపుకొని జీవనోపాధి పొందుతామని local eighteen వివరించడం జరిగింది.